లేడు, ఇంకా చైతన్య మహాప్రభు వెళ్ళిపోతే ఎలా, ఆమె చాలా బాధపడుతుంది. సో కనీసం నువ్వు నాకు దగ్గరగా ఉండాలనేసి ఆమె కోరుతుంది. దాని ప్రకారం అప్పుడు చైతన్య మహాప్రభు బృందావనానికి వెళ్ళడం ఆపేసి జగన్నాథపురికి వెళ్తారు. సో ఆయన జగన్నాథపురంలో 18 సంవత్సరాలు గడుపుతారు. సో నవద్వీప్లో ఎంతోమంది భక్తులు చైతన్య మహాప్రభు యొక్క అనుయాయులు. వాళ్ళు ప్రతి సంవత్సరం రథయాత్రకు 4 నెలల పాటు, అంటే రథయాత్రకు వచ్చి 4 నెలల పాటు అక్కడ స్పెండ్ చేస్తారు, వాళ్ళు ఉంటారు అక్కడ. అంటే అప్పటి కాలంలో ఫ్లైట్ లేవు, ట్రైన్ లేవు, అందరూ కూడా నడుచుకుంటూ వచ్చేవాళ్ళు. ప్రతి సంవత్సరం రథయాత్రకు ఈ నవద్వీప్ నుంచి ఎక్కడికి, జగన్నాథపురం ఎక్కడ మన దగ్గర ఉంది, అక్కడ వరకు నడుచుకుంటే వెళ్ళేవారు. మనం ఇక్కడ నడవాలంటే చాలా కష్టంగా ఉంది, కొంచెం దూరం కూడా. అంటే అప్పుడు మనుషులు కొంచెం గట్టిగా ఉండేవాళ్ళు. పైకి వెళ్దాం, వర్షం వస్తుంది, పైన కూర్చుందాం. ఇద్దరు బయట సక్తే ఇటు వెళ్ళండి కొందరు. సో ఇక్కడ ఒక భక్తుడు Hare Krishna Hare Krishna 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 Hare Hare, కొందరు ఇటు వెళ్ళండి, ఇటు వెళ్ళండి, కొందరు ఇటు వెళ్ళండి, ఈ పక్క వెళ్ళండి, మీరంతా ఈ పక్క వెళ్ళండి, అందరు మళ్ళీ జనాలు ఎక్కువైపోతారు. తర్వాత అక్కడ జగదీష్ గంగోలీ, Hare Krishna Hare Krishna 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 Hare Hare, Hare Rama Hare Rama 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 Hare Hare. So ప్రతి సంవత్సరం చైతన్య మహాప్రభు యొక్క అనుయాయులందరూ కూడా వాళ్ళందరూ కూడా వెళ్ళి చైతన్య మహాప్రభు దర్శనం చేసుకుని రథయాత్రలో పాల్గొని 4 నెలల పాటు ఆయనతో పాటు ఉండేవాళ్ళు. సో ఒకసారి ఇక జగదీష్ గంగోలీ అనే భక్తుడు ఒక సంవత్సరం ఆయన వెళ్ళలేకపోతారు, ఎందుకంటే ఆయన కళ్ళు కనిపించట్లేదు, 90 సంవత్సరాల పైన ఆయన వృద్ధుడైపోయాడు. సో ఆయన బాధపడుతున్నాడు, నేను చైతన్య మహాప్రభు దర్శనాన్ని పొందలేకపోతున్నాను, రథయాత్రలో పాల్గొనలేకపోతున్నాను, జగన్నాథ్ దర్శనాన్ని పొందలేకపోతున్నాను, చాలా బాధపడుతూ ఉంటాడు. సో అదే రోజు రాత్రి చైతన్య మహాప్రభుకు జగదీష్ గంగోలికి కల్లో వస్తారు. వచ్చేసి ఇక్కడ ఏమంటారు, ఒక మొద్దు అని చెప్పవచ్చు. ఇక్కడ నువ్వు అక్కడ వెళ్ళు, అక్కడ వెళ్తే కొన్ని కర్రలు వస్తాయి, దాని ద్వారా ఒక కుష్టు వ్యాధి వచ్చినటువంటి ఒక వ్యక్తి ఉంటాడు, షరాబ్ అంటారు, ఏమంటారు మీరు సిగాలో షరాబ్ అంటారు, కార్పెంటర్ని షరాబ్ అంటారు. మీరు వెళ్ళేసి ఆ యొక్క విగ్రహాన్ని చెక్కించమనేసి ఆయనకు ఆదేశం వస్తుంది. సో అదేవిధంగా కల్లో స్వప్నంలో వెళ్ళి చూస్తాడు, అక్కడ ఆ యొక్క తీరంలో అక్కడ 3 కర్రలు వస్తాయి అన్నమాట, పెద్ద కర్రలు.
ఆయన గుడ్డివాడు, ఓల్డ్ అయినా అసలు ఏం చూడలేడు కూడా. కానీ ఎప్పుడైతే ఆ కర్రలను తాకుతాడో ఆ తాకగానే ఆ యొక్క గుడ్డి బ్లైండ్నెస్ పోతుందన్నమాట, కళ్ళు కనిపిస్తాయి. ఆయన అక్కడ ఉన్నటువంటి గ్రామస్తులతో సహాయం తీసుకొని వాళ్ళకి అర్థించి ఆయన ఏదైతే ఆయన కల్లో స్వప్నంలో వచ్చిందో కుష్టు వ్యాధి వచ్చినటువంటి ఒక షరాబ్ దగ్గర తీసుకెళ్ళి ఆయనకు రిక్వెస్ట్ చేస్తాడు, ఇది జగన్నాథ్కు బలదేవ్ సుభద్రమైక విగ్రహాలను తయారు చేయమనేసి. ఆయన అంటాడు, నాకు కుష్టు వ్యాధి వచ్చింది, మా కుష్టు వ్యాధి వచ్చింది ఎలా ఉంటారు, నేను ఎలా తయారు చేస్తాను, నేను చేయలేనని చెప్తాడు. కానీ ఆయన వివరిస్తాడు, ఇది చాలా గొప్ప ప్రయత్నం, ఇది భగవంతుడి యొక్క వరం, ఇది తప్పకుండా నువ్వు చేయాల్సింది, నీకు ఇది యొక్క ఆదేశం వచ్చిందని ఏదో విధంగా కన్విన్స్ చేస్తారు. ఆయన ప్రారంభిస్తాడు, చాలా కష్టం అవుతుంది, చాలా పెయిన్ వస్తుంది, ఆయన చేయలేకపోతాడు. అయినప్పటికీ ఇది ఆదేశం వచ్చింది కాబట్టి ఆయన ప్రయత్నిస్తూ ప్రయత్నిస్తూ ఉంటాడు. చేయగా చేయగా ఆయన కుష్టు ఆయన నయమైపోతుంది, మామూలు కార్పెంటర్ లాగా అయిపోతాడు. సో మొత్తం జగన్నాథ్ బలదేవ్ సుభద్రమయ విగ్రహాలు తయారైపోతాయి. తర్వాత అవి ఇక్కడ ప్రతిష్టాపన జరుగుతుంది. అంతకుముందు చిన్న మందిరం ఉండే, ఇక్కడ చాలా లీలలు జరిగినాయి. తర్వాత ఆ విగ్రహాలు అప్పట్లో కనిపించలేదు, తర్వాత మళ్ళీ తవ్వినటువంటి తీశారు. ఎన్నో లీలలు జరిగినాయి. ఒక ముస్లిం వస్తాడు, ఆయన వచ్చేసి ప్రసాదం తీసుకోకుండా వెళ్ళిపోతాడు. తర్వాత కల్లో వచ్చేసి జగన్నాథ్ చంప వాయిస్తాడు అనమాట, ఎందుకు నువ్వు ప్రసాదం తీసుకోకుండా వెళ్ళావు. తర్వాత నెక్స్ట్ డే వచ్చి ప్రసాదం తీసుకుంటాడు. ఇక్కడ పనస తోట ఉంది, ఇంతకుముందు చర్చించాము. ఎప్పుడు ఇక్కడ వీళ్ళు తిరుగుతూ ఉంటారు ఈ పనస తోటలో. కొన్నిసార్లు అక్కడ బట్టలు తాకుంటాయి, బట్టలు తగిలించి ఉంటాయి. ఇక్కడ ఉన్నటువంటి పూజలతో కూడా మాట్లాడినటువంటి విషయాలు కూడా ఉన్నాయి. అంటే ఇక్కడ ప్రసాదం అక్కడ నుంచి, అంటే ఇక్కడ మొదట్లో కిచెన్ లేదు, వంటశాల లేదు, అక్కడ నుంచి వచ్చేది అనమాట. సో ప్రసాదం సరిపోతులే అని జగన్నాథ్ చెప్తున్నా, అక్కడ పూరిలో 56 ఐటమ్స్ అవుతున్నాయి, నేను అక్కడికి వెళ్ళిపోతామని వీళ్ళు చెప్పారు. సో అప్పుడు అక్కడ ఉన్నటువంటి మేనేజ్మెంట్ వచ్చి మళ్ళీ ఇక్కడ వంటశాల తయారు చేసి ఇక్కడ కూడా చాలా పెద్ద ఎత్తున ఆ ప్రసాదాన్ని అంటే నైవేద్యాలను భోగను అర్పించే విధంగా ఏర్పాటు చేయడం జరుగుతుంది. సో ఇక్కడ అక్కడ చెట్టు దగ్గర కూడా ఆ శివుడి యొక్క మందిరం ఉంటుంది. తర్వాత ఇది దుర్గా మందిరం, ఇది మన ISKCON వాళ్ళు కట్టినటువంటిది. ఇది సీమంత దీప్. మనం ఎంతవరకు అక్కడ దాకా వచ్చినటువంటిది అంతర్ద్వీప్, తర్వాత ఇది సీమంత దీప్. ఇక గంగా ప్రవాహం వల్ల చాలా సీమంత దీప్ గంగలో మునిగిపోయింది. సో ఈ యొక్క ద్వీపం మాత్రం మిగిలి ఉంది కొంచెం. సో పార్వతీదేవి ఆమె ఒకసారి చూస్తుంది, శివుడు నాట్యం చేస్తూ ఉంటాడు. మామూలుగా 2 సార్లు నాట్యం చేస్తాడు. సో ఈసారి లయం లాగానే నాట్యం చేస్తున్నాడు అనమాట. ఈ సృష్టి లయం ఎలా జరుగుతుందో అలా అంత నాట్యం చేస్తున్నాడు. సో నాట్యం చేస్తూనే గౌరాంగ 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 అనేసి ఒక మంత్రాన్ని ఉచ్చరిస్తూ నాట్యం చేస్తున్నాడు. సో పార్వతీదేవి చూసి అడుగుతుంది, అసలు ఏమి ఈ మంత్రం, ఎక్కడి నుంచి ఈ మంత్రం వచ్చింది అనేసి.
సో ఆమెకు శివుడు చెప్తాడు, ఈ విధంగా కలియుగంలో ఉన్నటువంటి జనులను ఉద్ధరించడానికి ఇది ప్రత్యేకమైనటువంటి మంత్రం. ఎన్నో మంత్రాలు ఉన్నాయి, లక్షల మంత్రాలు ఉన్నాయి, బట్ అన్ని మంత్రాలు కూడా ఈ భౌతిక అస్తిత్వంలో ముంచేటువంటివి, భౌతికమైన కోరికలు తీర్చేవి. కానీ ఈ యొక్క గౌరాంగ నామం ఎవరైతే ఉచ్చరిస్తారో ఈ భౌతిక అస్తిత్వం నుంచి బయటపడి భగవంతుని యొక్క ధామానికి వెళ్ళి Krishna ప్రేమను ప్రసాదిస్తుంది. ఈ నామం ఎవరైనా చేయవచ్చు, ఎట్లాంటి అర్హతలు లేవు. ఎవరైతే ఈ నామాన్ని ఉచ్చరిస్తారో వాళ్ళకు Krishna డి యొక్క ప్రేమ వాళ్ళకు లభిస్తుంది. Krishna డే స్వయంగా రాధారాణి భావంలో ఆయన అవతరిస్తారు. సో ఆయనే ఈ యొక్క గౌరనామాన్ని గౌర గౌర అనేసి నేను ఉచ్చరిస్తున్నా, ఆయన నామాన్ని నేను ఉచ్చరిస్తానని శివుడు చెప్తాడు. సో అప్పుడు పార్వతి ఆ విషయాన్ని విని ఆమె ఇక్కడికి వచ్చి తపస్సు చేస్తుంది. సో పార్వతి చాలా తీవ్రమైన తపస్సు చేస్తుంది, నేను కూడా భగవంతుని యొక్క లీలలో పాల్గొనాలనేసి. సో ఆమె తపస్సుకు మెచ్చి Krishna డు ప్రత్యక్షమవుతాడు. సో పార్వతి మాట్లాడుతుంది, ఎక్కడైతే నువ్వు ఉంటావో నేను ఉండలేను, ఎక్కడైతే నేను ఉంటానో నువ్వు ఉండవు. అంటే ఎక్కడైతే మాయ అంటే పార్వతి ఎవరు? మాయ. మాయ అంటే ఏంది? ఎక్కడైతే Krishna డు ఉండడో అక్కడ మాయ. సో ఇప్పుడు మనం మాయలో ఉన్నాం. మనం మాయలో ఉన్నామా? లేదు, మనం మాయాపూర్లో ఉన్నాం. మనం మాయాపూర్లో ఉన్నాం. యా, నేనైతే మాయలో ఉన్నాను, మీరందరూ మాయలో లేరు. సో మాయ అంటే ఏదైతే శాశ్వతం కాదో, ఏదైతే నిజమైంది కాదో, ఏదైతే మనం కాదో, మనం అనుకుంటామో అది మాయ అనమాట. సో ఈ యొక్క మాయ ఎక్కడైతే Krishna చైతన్యం లేదో, అక్కడ Krishna డు లేడో అక్కడ మాయ ఉంటుంది. అంటే ఎక్కడైతే చీకటి ఉంటుందో అక్కడ సూర్యుడు ఉండడు, ఎక్కడ సూర్యుడు ఉంటాడో అక్కడ చీకటి ఉండదు. అదేవిధంగా చీకటి మాయ భగవంతుడు అనుకోండి. సో ఎక్కడైతే నువ్వు ఉంటావో అక్కడ నేను ఉండలేను, ఎందుకంటే నువ్వు ఉంటే ఇంకా మాయ ఎందుకు, మాయ ఉండదు, మాయ వెళ్ళిపోతుంది. అంటే ఎక్కడైతే నేను ఉంటాను అంటే మాయ ఉంటుందో అక్కడ Krishna డు ఉండడు, మాయ ఉన్న దగ్గర Krishna డు అనుకుంటాను ఉండడు. సో ఎలా నీ యొక్క లీలలో నేను పాల్గొనాలి అని ఆమె చాలా బాధపడుతూ ఉంది. ఆమె ఎవరో కాదు, అంటే నువ్వు ఇచ్చినటువంటి సేవనే నేను చేస్తున్నాను. అంటే ఈ పార్వతికి ఈ సేవ ఎవరు ఇచ్చారు? దుర్గాదేవికి Krishna డే ఇచ్చాడు ఈ సేవ చేయమని. అంటే ఈ భౌతిక ప్రపంచంలో అందరినీ బంధించమని, ఈ కారాగారంలో వేయమని. ఈ త్రిశూలం అంటే అర్థం తెలుసు కదా, ఆధ్యాత్మిక, ఆది భౌతిక, ఆది దైవిక క్లేశాలు. శరీరం ద్వారా వచ్చేటువంటి రోగాలు, ఆ బాధలు, ఇతరుల ద్వారా వచ్చేటువంటి బాధలు, ప్రకృతి ద్వారా వచ్చే ఈ మూడు బాధలు పెట్టేసి అందరినీ హింసించమని Krishna డే చెప్తాడు. అప్పుడే వీళ్ళకి బుద్ధి వస్తుంది, లేకుంటే ఇక్కడే ఉండిపోతా అంటారు వీళ్ళు. ఆ విధంగానే మళ్ళీ నా దగ్గరికి వస్తారనేసి Krishna డు దుర్గాదేవికి ఆ సేవ ఇస్తాడు. సో నువ్వు ఇచ్చిన సేవనే చేస్తున్నాను, కానీ నీ యొక్క సాంగత్యం నాకు లభించట్లేదు అని చాలా బాధపడుతుంది. సో అలా బాధపడుతూ ఆమె ఆ గౌరాంగ మహాప్రభు యొక్క పాదధూళిని ఆమె తీసుకుంటుంది, ఇక్కడ పెట్టుకుంటుంది సీమంతంలో. ఇది సీమంతం అంటారు ఇక్కడ. సో అప్పటి నుంచి ఇది సీమంత దీపంగా అది మారిపోయింది. సో అప్పుడు నాకు Krishna డు చెప్తాడు, సో నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు, నీ రెండు రూపాలు ఉన్నాయి. ఒకటి రాధారాణి రూపం, తర్వాత దాని యొక్క ప్రతిబింబ రూపమే దుర్గా. దుర్గా ఎవరో కాదు, రాధారాణి నుంచి వచ్చినటువంటి విస్తరణే. సో నువ్వు నా యొక్క అంతరంగిక శక్తి రూపంలో నాతోనే ఎప్పుడు ఉంటావు, కానీ బహిరంగ శక్తి రూపంలో వేరుగా ఉంటావు. కానీ ఇప్పుడు నేను నీకు వరాన్ని ఇస్తున్నాను, ఈ యొక్క నవద్వీప్ ధామంలో, ఈ యొక్క సీమంత దీపులో, అంటే నా యొక్క లీలల్లో నువ్వు పాల్గొనొచ్చు అనేసి అప్పుడు ఆ గౌరాంగ మహాప్రభు ఆమెకు వరాన్ని ఇస్తాడు. సో అప్పటి నుంచి ఆమె చైతన్య మహాప్రభు లీలలో పాల్గొంటూ ఇక్కడ ఈ సీమంత దీపులో ఆమె నివసిస్తూ ఉంటుంది. పార్వతీదేవికి జై. మామూలుగా దుర్గాదేవి దగ్గరికి వెళ్ళేసి మాంసం, మద్యం, జూదం, వ్యభిచారం చేస్తూ ఉంటారు, ఆవులు అదే మేకలను కట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ ఈ పార్వతీదేవికి అవన్నీ నచ్చవు. ఆమెకు కావాల్సింది గౌరాంగనామం ఎవరైతే ఉచ్చరిస్తారో ఆమె ఇష్టపడుతుంది. సో మీరు దుర్గాదేవిని పూజించాలంటే ఇక్కడికి వచ్చేసి చెప్పాలా, మేము ఆ గౌరాంగ మహాప్రభును పూజించే భాగ్యాన్ని మాకు ఇవ్వమని ఆమె కోరుకుంటే ఆమె మనకు వరప్రసాదాన్ని ఇస్తుంది. చాలామంది Krishna చైతన్యంలో వచ్చిన తర్వాత మేము దుర్గా పండుగ చేసుకోవట్లేదు, మేము గొర్రెలను కట్ చేయట్లేదు, మాంసం కట్ చేసి బాధపడుతూ ఉంటారు. సో ఆమె ఏం చెప్తుంది, ఇవన్నీ చేయకండి అని చెప్తుంది. ఆమె గౌరనామాన్ని ఉచ్చరిస్తుంది, కృష్ణనామాన్ని ఉచ్చరిస్తుంది. ఆమె Krishna ని సేవకురాలు. నిజంగా దుర్గను మనం సంతృప్తి చెందించాలంటే మనం Krishna భక్తిని మనం ఆచరిస్తే ఆమె ఆనందంగా ఉంటుంది. ఆమెనే చేస్తూ ఉంది, ఆమెనే తన్మయత్వంతో గౌరనామాన్ని ఉచ్చరిస్తూ ఆమె భక్తురాలుగా ఇక్కడ ఉంది. Hare Krishna. సో ఇప్పుడు మనకు సమయం అయిపోయింది, లంచ్ సమయం అయిపోతుంది.